పర్సెంట్ భూభాగం ఘోరంగా ఉండేది అంటే మీకు తెలుసు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరున్న మీ ఏరియానే కాబట్టి. అలాగే పత్తికొండ ఆ ఊర్లో ముత్తుకూరుగా.
అంటే మీరు దేశానికి కూడా మీరు ఆస్తి లాంటి వాళ్ళు, సంపద లాంటి వాళ్ళు. కాబట్టి పెద్దలు, గురువులు, గౌరవనీయులు శ్రీ రామకృష్ణారెడ్డి సార్ గారు సందేశం ఇస్తారు. కొంచెం అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఎందుకు ఇచ్చుకుంటున్నవారు కాల్చి చంపవలసి వస్తే రొమ్ములు విరిచి భారత్ మాతకి జయని చనిపోతూ కూడా దేశం గురించి ఆలోచించారు. కుటుంబాన్ని పోగొట్టుకున్న వారు, ప్రాణాలు పోగొట్టుకున్న వారు, ఆస్తులు పోగొట్టుకున్న వారు ఎంతో త్యాగం చేస్తేనే మనం ఈరోజు ఈ రకమైన స్వాతంత్రాన్ని మనం అనుభవించగలుగుతున్నాం. కాబట్టి ఇటువంటి స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నామంటే ఆ త్యాగదనుల గురించి పెద్దలు సార్ గారి మాటల్లో చెప్తారు. కొంచెం విని మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్న సమాచార వ్యవస్థ, సోషల్ మీడియా కానీ ఏదైనా కానీ దాని ద్వారా స్వాతంత్రం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎంతమంది త్యాగం చేశారు, ఏ రకంగా మనకు స్వాతంత్రం వచ్చిందని తెలుసుకోవడం వల్ల అది భవిష్యత్తులో ఈ దేశానికి కూడా మంచి జరుగుతుందని తెలియజేస్తూ సార్ గారిని.
అడ్వాన్స్ చేసుకుని చేద్దాం కార్యక్రమాలు అనుకుని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. పిల్లలు ఉదయం నుంచి పాపం ఈ మీటింగ్ల మీద మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. మార్నింగ్ డ్రగ్ వాటి మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది. సో అది అవుతూనే కంటిన్యూషన్ ఈ ప్రోగ్రామ్ కాబట్టి వాళ్ళలో కూడా పేషెన్స్ని దృష్టిలో పెట్టుకుని కాస్త చెన్నై గారిని తగ్గించుకోమని రిక్వెస్ట్ చేయటం జరిగింది. అన్యదా భావించొద్దండి. పిల్లల పేషెన్స్ని దృష్టిలో పెట్టుకుని నేను మిమ్మల్ని కొంచెం కట్ చేయమని చెప్పడం జరిగింది. కాకపోతే గవర్నమెంట్ కూడా బిఫోర్ ఇండిపెండెన్స్ ఎలా ఉంది అన్నటువంటి విషయాలన్నీ కూడా వాస్తవాలని ఈరోజు చరిత్ర తెలియజేయటం లేదు అన్నటువంటి విషయాన్ని పిల్లల దృష్టికి తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది అన్నటువంటి ప్రభుత్వం కూడా భావించింది. అందుకనే బిఫోర్ పార్టీషన్ అసలు మన ఇండియా పొజిషన్ ఏంటి, ఇండియాలో పార్టీషన్ టైంలో మూడు ముక్కలు రెండు ముక్కలుగా రోజు తయారైనప్పుడు ఏ విధంగా అక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడ్డారు, ఇక్కడ నుంచి వెళ్ళటానికి వాళ్ళు ఎలా ఇబ్బంది పడ్డారు, అలాంటి విషయాలన్నీ కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేసి మనకి ఇవ్వడం జరిగింది. పిల్లలకి అందరికీ కూడా దాన్ని చూపించమని చెప్పడం జరిగింది. అది ఫొటోస్ పాతవి కాబట్టి అంత పెద్ద క్లారిటీ లేవు, కానీ కాస్త మీరు వాటిని చూడవలసినటువంటి అవసరం ఉంది. చరిత్రలో కేవలం కొంతమందికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందన్నటువంటి విషయాన్ని గమనించాలి.
బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడ్డాడు. పన్నులు తగ్గిమంటే తగ్గలేదని చెప్పేసి గ్రామస్తులందరినీ ఏకం చేసి ఆయన తిరుగుబాటు చేశాడు. బ్రిటిష్ సైన్యము 3 నెలల దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి చేతకాక లాస్ట్కు కడప నుంచి, అనంతపురం నుంచి, బళ్ళారి నుంచి సైన్యాన్ని తెప్పించి ఆయన మీద దాడి చేశారు. 300 మందిని ఒకే రోజు ఊత కోసి పోసి అక్కడ ఒక బావి ఉంది, ఇప్పటికీ కూడా నక్కల బావి అని, ఆ నక్కల బావిలో పడేశారు 300 శవాలను. ముత్తుకూరు గౌడప్పను ఆ కోట గోడకు అలాగే శవాన్ని తగిలించిపోయారు. కానీ వీళ్ళే ఎప్పుడు 1800 అలాగే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.